వివాహ బంధం part 57. పల్లవి మాటలకు అర్జున్ నవ్వుతూ అసలు కథ రివీల్ చేయకుండానే ఇలా అంటే ఎలా చెప్పు అని అడిగాడు అదే కిల్లింగ్ స్మైల్తో. అర్జున్ మాటలకు పల్లవికి ఒక్కసారిగా తల తిరిగినట్టు అనిపించింది. ఇప్పటికే అర్జున్ స్నేహతో సహా అందరికీ ఇచ్చిన షాకులు, సర్ప్రైజ్లు మామూలువి కాదు. ఇవి సరిపోవు అన్నట్టు అసలు కథ రివీల్ చేయలేదు అనేసరికి పల్లవి ఏడుపు మొహంతో, ఇంకేం షాకులు దాచిపెట్టావు అర్జున్ నువ్వు? ఇప్పటికే నువ్విచ్చిన షాకులకు మా బ్రెయిన్స్ ఫ్రీజ్ అయిపోయాయి. ఇక ఇంకా అంటే మా వల్ల కాదు బాబోయ్ అంటూ ఫాస్ట్గా అక్కడి నుండి పరుగులాంటి నడకతో బయటకు వెళ్ళిపోయింది పల్లవి. బయటకు వచ్చిన పల్లవికి మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కంగారుగా ఎదురు రావడంతో వాళ్ళని చూసి టెన్షన్ పడకండి, స్నేహకు ఏం కాలేదు, అన్ని నిజాలు ఒకేసారి తెలిసేసరికి స్ట్రెస్ వల్ల బీపీ డౌన్ అయ్యి స్పృహ కోల్పోయింది. She's okay now, కాసేపట్లో తనకి మెలకువ వస్తుంది, స్పృహలోకి వస్తుంది అని అందరికీ కాస్త ఊరటను ఇచ్చింది. ఆమె మాటలకు అందరూ కాస్త ప్రశాంతంగా ఊపిరి పీల్చుకొని ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి ఇంకా స్పృహలోకి రాని స్నేహను చూసి మళ్ళీ బయటకు వచ్చేశారు. వాళ్ళ వెనకే బయటకు వచ్చిన అర్జున్, మీరా మామయ్య వాళ్ళకి రూమ్స్ చూపించు అనగానే మీరా దివ్య వాళ్ళని, రమేష్ గారు వాళ్ళని, శివరాం గారు వాళ్ళని తీసుకుని అందరికీ రూమ్స్ చూపించి ఫ్రెష్ అవ్వమని చెప్పి అందరికీ టీ పెట్టడానికి కిచెన్లోకి వెళ్ళబోయింది. అంతలోనే చిన్ని గమన్ బుల్లి బుజ్జుకు ఆకలేయడంతో వాడి సైరన్ మోగించి మీరా కాళ్లకు సంకెళ్ళు వేసి వెనక్కి లాగాడు. మీరా వాడి బుల్లి బొజ్జ తన తల్లి పాలతో నింపి వాని నిద్రపుచ్చి కిచెన్లోకి వెళ్ళేసరికి అప్పటికే ఫ్రెష్ అయి వచ్చిన దివ్య అక్కడే ఉన్న పల్లవి, రవళి గారు కలిసి టీ ప్రిపేర్ చేసి అందరి కోసం స్నాక్స్ కూడా ప్రిపేర్ చేయడంతో నవ్వుతూ వాళ్ళ దగ్గరకు వెళ్ళింది మీరా. అందరికీ టీ, స్నాక్స్ సర్వ్ చేసి అందరూ సరదాగా కూర్చొని జరిగిన వాటి గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. అర్జున్ రూమ్లో మీరాని అందరికీ రూమ్స్ చూపించమని చెప్పి తిరిగి తన రూమ్లోకి వచ్చిన అర్జున్ స్పృహలో లేని తన ప్రాణమైన భార్యను చూసి బాధగా వెళ్ళి బెడ్ మీద ఆమె పక్కనే కూర్చొని ప్రేమగా ఆమె తల నిమురుతూ, సారీరా స్నేహ, నేను నీ పక్కనే ఉంటాను కాబట్టి నేను చెప్పిన నిజాల వల్ల నీకు స్ట్రెస్ కలిగినా నిన్ను హ్యాండిల్ చేయగలను అనుకున్నాను. కానీ ఎమోషనల్లో నా చిన్నపాటి నిర్లక్ష్యం నిన్ను ఇంత ఇబ్బంది పెడుతుందని అనుకోలేదురా అంటూ నిద్రలో ఉన్న స్నేహ భుజం మీద తల ఆనిచ్చాడు అర్జున్. చాలాసేపటికి స్పృహలోకి వచ్చిన స్నేహ నెమ్మదిగా కళ్ళు తెరిచి కాస్త ఓపిక చేసుకుని చూసేసరికి తన వైపే కంగారుగా చూస్తున్న అర్జున్ కనిపించాడు. అర్జున్ని చూస్తున్న స్నేహకు అతను ఈ పెళ్లి అశోక్ గారు, శివరాం గారు, పార్వతి గారు గోకుల్లు కలిసి ప్లాన్ ప్రకారమే చేశారు అని చెప్పిన విషయం పదే పదే ఆమె చెవుల్లో మారుమ్రోగుతుంటే అర్జున్ని చూసి భయపడుతూ, జరిగిన దాంట్లో నా తప్పేం లేదు అర్జున్ గారు, నిజం చెప్తున్నాను, నాకు తాతయ్య వాళ్ళ ప్లాన్తో ఎలాంటి సంబంధం లేదు అని భయంతో ఓపికంతా కూడపెట్టుకుని గట్టిగా అరుస్తూ కంగారు పడేసరికి కింద హాల్లో ఉన్న వాళ్ళందరూ కంగారుగా పైకి వచ్చేశారు. అర్జున్ అప్పటికే భయంతో అరుస్తున్న స్నేహను చూసి కంగారుగా ఆమెను దగ్గరకు తీసుకుని ఆమె వెన్ను నిమురుతూ, నాకు తెలుసురా స్నేహ, జరిగిందంతా నాకు తెలుసు, please calm down, calm down అంటూ ఆమెకు ధైర్యం చెప్తూ ఉన్నాడు. ఆమె భయం ఏంటో అర్థమైన అర్జున్కి స్నేహతో ఒకప్పటి తన ప్రవర్తన ఆమె మనసులో ఎంత బలంగా నాటుకుపోయిందో ఇప్పుడు ఆమె కండిషన్ స్పష్టంగా తెలియజేస్తుంటే చాలా గిల్టీగా అనిపించింది అర్జున్కి. ఒక్కసారిగా అతని మనసు కలుక్కుమంది. ఇంతలో అందరూ కంగారుగా లోపలికి వచ్చి అర్జున్ కౌగిలిలో ఏడుస్తున్న స్నేహను చూసి ఏమైందని గాబరాగా అడిగేసరికి స్నేహ ఏడుస్తూ అర్జున్ చెంప మీద చెయ్యేసి, నాకు నిజంగా జరిగిన దాంతో ఎలాంటి సంబంధం లేదు అర్జున్ గారు అని చెప్పింది. వాళ్ళ పెళ్లి ప్లాన్ ప్రకారమే జరిగిందని అర్జున్ చెప్పిన దగ్గర నుండి అందులో తన ఇన్వాల్వ్మెంట్ ఉందని ఎక్కడ అర్జున్ అపార్థం చేసుకొని మళ్ళీ తనని దూరం పెడతాడో అన్న భయం స్నేహలో మొదలైంది. ఆ స్ట్రెస్ వల్లే ఆమె బీపీ పెరిగి స్పృహ కోల్పోయింది. ఒకవేళ ఆమె భయపడుతున్నట్టే అర్జున్ తనని అపార్థం చేసుకుని మళ్ళీ దూరం పెడితే ఈసారి స్నేహ ప్రాణాలతో మిగలదు. ఆ విషయం స్పష్టంగా ఆమె కళ్ళే అర్జున్ మనసుకి చేరవేయడంతో అర్జున్ ఒక్కసారిగా ఆమెను తన గుండెలకు హత్తుకొని, I'm sorry రా స్నేహ, ఒకప్పుడు నేను నీతో రూడ్గా బిహేవ్ చేసినందుకు, అప్పుడు నా వల్ల నువ్వెంత మెంటల్ స్ట్రెస్కి గురయ్యావో నాకిప్పుడే అర్థమవుతుందిరా, I'm sorry అంటూ ఆమెను మరింత తనలోకి పొదుముకున్నాడు అర్జున్. అక్కడికి చేరుకున్న ఇంట్లో వాళ్ళందరూ అసలు స్నేహాలా ఎందుకు అరిచిందో అర్థం కాక కంగారు పడుతూనే అర్జున్ మాటలకు మరింత అయోమయంగా ఫీల్ అవుతూ వాళ్ళిద్దరినీ చూస్తూ ఉండగా కాస్తో కూస్తో విషయం అర్థమైన గోకుల్ అర్జున్ భుజం మీద చెయ్యేసేసరికి ఆ స్పర్శకు అర్జున్ అక్కడున్న అందరినీ గమనించిన అర్జున్ స్నేహ కన్నీళ్లు తుడిచి ఆమె చెంప మీద చెయ్యేసి, ఆ రోజు ఆ బాస్టర్డ్తో పెళ్లి జరగడం ఇష్టం లేక నువ్వు పాయిజన్ తీసుకునే ప్రయత్నం చేశావు కదా స్నేహ అని అడిగేసరికి స్నేహ ఒక్కసారిగా నిర్ఘాంతపోయింది. అర్జున్ ప్రశ్నకు పార్వతి గారు అశోక్ గారి వైపు చూసేసరికి ఆయన కళ్ళతోనే అర్జున్కి అన్నీ తెలుసు అని సైగ చేయడంతో అర్జున్ అడిగిన ఆ భయంకరమైన సంఘటన ఆమె కళ్ళ ముందు ఒక్కసారిగా కదిలాడింది. అర్జున్ స్నేహల పెళ్లి రోజు రమేష్ గారు తన చిన్న కూతురైన స్నేహకు తన పెద్ద అల్లుడితో పెళ్లి నిశ్చయించగానే అప్పటి వరకు స్నేహ జరిగిన దాంట్లో తన తప్పేం లేదని తండ్రికి సర్ది చెప్పడానికి చాలా ప్రయత్నించింది. కానీ నూరేళ్ల తన జీవితాన్ని తన ఇష్టంతో సంబంధం లేకుండా తను చెయ్యని తప్పుకి శిక్షగా తన తండ్రి ఒక రాక్షసుడి చేతిలో పెట్టడానికి సిద్ధమయ్యేసరికి ఆమె మనసు పూర్తిగా విరిగిపోయింది. విరిగిన మనసుతో పెళ్లికి సంబంధించిన క్రతువులు అన్నీ చేస్తుంది. కానీ రాక్షసుడు లాంటి తన బావకి భార్య కావడం స్నేహకు ఏమాత్రం ఇష్టం లేదు. ఆమెను పెళ్లి కూతుర్ని చేసి మరుసటి రోజు పెళ్లికి అన్నీ సిద్ధం చేసుకుని ఎవరికి వారు అర్ధరాత్రి ఎప్పటికో నిద్రకు ఉపక్రమించారు. మరికొన్ని గంటల్లో తన జీవితం తనకి కాకుండా పోవడమే కాదు, ఒక దుర్మార్గుడి చేతిలో నాశనం కాబోతుంది అన్న బాధలో స్నేహకు అసలు నిద్ర పట్టక ఏడుస్తూ అలసిపోయి ఎప్పటికో నిద్రపోయింది. మరోవైపు స్వప్న భర్త అంటే స్నేహ పెద్ద బావ. తను ఎలాంటి ఎత్తులు వేయకుండానే స్నేహ తన సొంతం కాబోతుంది అన్న సంతోషంలో తప్పతాగి అర్ధరాత్రి ఇంటికి చేరుకున్న అతనికి నిద్రలో ఉన్న స్నేహ మీద కన్ను పడడంతో ఆమెను బలవంతంగా లొంగ తీసుకునే ప్రయత్నం చేశాడు. ఆ నీచుడు అఘాయిత్యం నుండి స్నేహ ఎలాగో కష్టపడి తప్పించుకొని ఏడుస్తూ వెళ్ళి శివరాం పార్వతి గార్ల తలుపు కొట్టేసరికి వాళ్ళు అప్పటికే లేచి రెడీ అవుతూ ఉండడంతో స్నేహను ఆ పరిస్థితిలో చూసి అతన్ని చంపేయాలనంత కోపం వచ్చింది ఆ పెద్దవాళ్ళిద్దరికీ. కానీ ప్రస్తుత పరిస్థితిని కోపం ఆవేశంతో కంటే తెలివిగా ఎదుర్కోవాలన్న ఆలోచనలతో పెద్దవాళ్ళిద్దరూ స్నేహకు ధైర్యం చెప్పి అంతా తాము చూసుకుంటామని ఆమెకు మాటిచ్చారు. కానీ అప్పటికే తన బావ చేసిన వెధవ పనికి బాగా బెదిరిపోయిన స్నేహకు జీవితం మీద విరక్తి కలగడంతో అలాంటి నీచుడితో తాళి కట్టించుకోవడం ఇష్టం లేక తనని పెళ్లి కూతురిగా సిద్ధం చేసి పెళ్లి మండపానికి తీసుకువెళ్ళడానికి ఇంకా టైం ఉందని ఆడవాళ్లు తమ పనులు చూసుకోవడానికి అక్కడి నుండి బయటకు వెళ్ళేసరికి ఎప్పుడో తన చిన్నక్క దివ్య తెచ్చిపెట్టుకున్న పాయిజన్ తాగబోయింది.